శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియభక్తులారా, భగవద్బంధువులారా, వివిధ దశల్లో ఉన్నటువంటి మహాజ్ఞానులైన మహానుభావులందరూ కూడా భగవంతుడి గురించి తాము పొందిన గొప్ప అనుభవాలు కానివ్వండి, జ్ఞానాలు కానివ్వండి, తమ వద్దనే ఉంచుకొని ఆ అనుభవం నుండి బయటికి రావటానికి వాళ్ళు ఇష్టపడకుండా దానిలో తరించి భగవత్ సాన్నిధ్యాన్ని చేరిన మహానుభావులు ఎందరో ఉన్నారు. వారి వలన సమాజం ఏ విధంగా బాగుపడింది అని మనం ఒకసారి ప్రశ్నించుకుంటే, ఒకసారి భగవదనుభవం పొందిన తర్వాత వాళ్ళు సమాజం గురించి పెద్దగా ఆలోచించినట్టుగా మనకు కనపడదు. కానీ గోదాదేవి యొక్క భావాలు ఎంతో విశాలమైనటువంటివి. ఏమాత్రము జ్ఞానం లేనివాడు కూడా భగవంతుని సేవని పొందాలి, భగవద్ అనుభవాన్ని పొందాలి, మోక్షమంటే వాడికి అర్థమవ్వాలి, ఆ నిరతిశయమైన ఆనందాన్ని పొందాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో, విశాల దృక్పథంతో మనకి అందించినటువంటి అద్భుత గ్రంథరాజం తిరుప్పావై. శ్రీవ్రతమని చెప్పి పిలువబడేటువంటి ఇది వేదమనైత్తుక్కుం విత్తాగుం అని చెప్పి అంటారు. వేదాలకు కూడా బీజమైనటువంటిదే ఇది అని చెప్పి, అంటే అంత నిగూఢమైన అర్థం దీనిలో ఉంది అని అర్థం. అటువంటి అద్భుతమైన తిరుప్పావైలో భాగంగా నేడు 13వ పాసురాన్ని మనము పఠించుకుంటూ ఉన్నాం. పుళిన్ వాய்కిండానై పొళావరక్కనై కిళిక్కళందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళగలెల్లాரும் పవైక్కళుం పుకార్ வெளியெழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலும்பினகாய் புள்ளும் சிலும்பினகான் பொதறிக் கண்ணினாய் குளக்குளிரக் குடைந்து నిరాడాదే పள்ளிக்கிடத்தியో నీ పవాయ్ నన్నాళాల్ களம் தவிர்ந்து కలందు ఎలో ఎంబావాయ్. నిన్నటి పాశురంలో రాముల వారు గొప్పవారు అనేటువంటి ఒక మాట చెప్పుకోవడం జరిగింది. కొంతమంది కోపం వచ్చింది, అదేంటమ్మా మనం కృష్ణుడి దగ్గరికి వెళ్తూ రాముడిని గొప్ప అంటే ఎలాగా? ఒకళ్ళు అన్నారు రాముడి కన్నా కృష్ణుడు గొప్ప కాదు, ఇంకొకళ్ళేమో కృష్ణుడి కన్నా రాముడు, ఇట్లా ఏదో ఏదో మాటలు. మరి కొందరు అమ్మ రాముడు కృష్ణుడు ఇద్దరు ఒకళ్ళే కదా, ఎందుకు తల్లి మనకి గొడవ, కాబట్టి ఇద్దరినీ కలిపి మనము స్తుతిద్దాము అని చెప్పి అన్నారు. అట్లయితే మేము ముందుగా కృష్ణుడిని స్తుతిస్తామన్నారు. కానీ నష్టమేంది, స్తుతించు. పుళ్ళిన్ వాయ్ కిండానై అన్నారు. మొట్టమొదటి ఎలాంటి వాడైనా కొంగ యొక్క నోటిని చీల్చి ఆ కొంగని సంహరించినటువంటి వాడు మా కృష్ణుడు అన్నాడు. ఏమిటి కొంగను చంపడం పెద్ద గొప్ప పనే, మేము మాత్రం తీయలేమంటే కొంగ నోటు పట్టుకొని ఇలా చీల్చితే చనిపోదు, అది గొప్ప పనే అని మనం అనుకుంటున్నామేమో. చాలా గొప్ప పని. ఎందుకో తెలుసా? ఈ కొంగ అనేటువంటిది సాధారణమైంది కాదు. ఇది మనిషిలో ఉండేటువంటి దంభం అనే ఒక గుణానికి ప్రతీక ఈ కొంగ. బకాసురుడు అన్నాం మనం. బకం అంటే కొంగ. బకాసురుడి యొక్క లక్షణం ఏమిటి అంటే వాడిలో ఉండే మనస్తత్వాన్ని కాక పైన ఇంకో తత్వం పట్టుకొని కనపడుతూ ఉంటాడు. కొంగ చూడండి ఎట్లా ఉంటుందో, ఒక మునిలాగా ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నట్టుగా కళ్ళు రెండు మూసుకొని ఒకటి కాలు మీద నుంచొని కదలకుండా మెదలకుండా గమ్ము నుంచొని ఉంటుంది. ఏదో పెద్ద తపస్సు చేస్తున్నాడు. దాని తపస్సు ఎంతసేపు చెప్పండి? చేపపిల్ల దగ్గరికి వచ్చేంత వరకు ఓరకంటితో గమనిస్తూ ఉంటుంది. చేపపిల్ల రాగానే గిటక్కుమని వేసేసుకుంటుంది నోట్లు, మళ్ళీ మునిలాగా నుంచొని ఉంటుంది. మానవుల్లో మీరు చూడండి ఎంతమంది ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. కోకొల్లలు అవకాశం కోసం ఎదురు చూస్తూ అప్పటిదాకా చాలా మంచిగా నటిస్తారు.
మనిషిలో ఉండేటువంటి అతి క్రూరమైన గుణాల్లో దంభం అనేటువంటిది ఒకటి. పైకి ఎంతో మంచిగా కనపడుతూ లోపల లోపల ఎంతో కుళ్ళు దాచిపెట్టుకొని ఉండి సమయం వచ్చినప్పుడు దాన్ని బయటికి తీసి ఎదుటివాడి సర్వనాశనం కోసం వీడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దీన్ని దంభము అని చెప్పి అంటాం. ఈ దంభాన్ని దూరం చేసుకోవటం మహా కష్టమైంది. దాన్ని దూరం చేసే శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయంటే అడుగో మన కృష్ణ పరమాత్మకే. ఆ పరమాత్మ యొక్క దయ వల్ల మనకి ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి. కనుక అటువంటి బకాసుర సంహారం చేసినటువంటి కృష్ణుణ్ణి మేము స్మరిస్తున్నామంటే ఇంకొంతమంది ఏమన్నారు, పొళ్ళావరక్కనై కిళిక్కిళందానై అన్నారు. క్రూరుడైనటువంటి రాక్షసుడుట ఎవడు? రావణాసురుడు. రాక్షసులందరూ క్రూరులే కదా. రావణాసురుడు ప్రత్యేకంగా క్రూరుడైన రాక్షసుడు ఎట్లా అయ్యాడు అంటే రావణాసురుడిలో ఉండే దుర్మార్గం ఇంకెవరి దగ్గర లేదు. ఎందుకో తెలుసా అండి? మిగిలిన రాక్షసులందరూ కూడా ఒక్క స్వామితో మాత్రమే వైరం పెట్టుకున్నారు. అమ్మవారి జోలికి ఎవ్వడు రాలా. మీరు గమనించండి, హిరణ్యాక్షుడు కానీ హిరణ్యకశిపుడు కానీ వీళ్ళందరికీ ఎవరితో శత్రుత్వం? స్వామితోటే. వాళ్ళు ఏమన్నా అమ్మవారి దగ్గరికి పోయారా? అమ్మవారిని ఏమైనా చేశారా? ఏమీలే. కానీ అమ్మని విపరీతంగా కష్టపెట్టినటువంటి వాడు. కొంతమంది అంటుంటారు, రావణాసురుడు ఏం చేశాడండి, ముట్టుకొని కూడా ముట్టుకోలేదు సీతమ్మని అంటారు. ఒక స్త్రీని మీరు ముట్టుకోక్కర్లేదండి. మానసికంగా మాటలతో హింసిస్తే దాన్ని మించినటువంటి క్రూరమైన హింస మరొకటి ఉండదు. అటువంటి క్రూరమైనటువంటి హింసకి పాల్పడినటువంటి వాడు రావణాసురుడు. ఆమె అభీష్టానికి వ్యతిరేకంగా భర్త నుండి ఆమెను దూరం చేసి నానా రకాలుగా ఇదిగో ఈరోజు నీ మొగుడు చచ్చిపోయాడని చెప్పి ఓ తలకాయ నరుక్కొచ్చి ఆమె ఎదురుగ్గా పెట్టాడు. ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి ఆ రోజు ఆ సీతమ్మ. ఎన్ని రకాలుగా లేనిపోని వార్తలన్నీ కూడాను సృష్టించి సీతమ్మకి వినిపించేవాడు. ఇలాంటివన్నీ కూడా అన్నమాట చేసి మానసికంగా హింసించినటువంటి రాక్షసుణ్ణి అలాగ తుంచిపడేశాడు. అదేమిటండి, ఎంత కష్టపడి కొన్ని లక్షల వానర సైన్యాన్ని తీసుకొని వచ్చి సముద్రం మీద పెద్ద వారధి కట్టి ఎన్నో రోజుల పాటు యుద్ధం చేసిన తర్వాత కదా రావణాసురుడు తెచ్చాడు, అలా తుంచిపడేశాడని చెప్పి అంటున్నారే. అంత సాధ్యం, అంత సులభంగా అయ్యిందా అంటే ఇవన్నీ ఎందుకోసం చేశాడు రాముడు? శక్తి లేక కాదు ఆయన చేసింది.
స్వయంగా తానే చెప్తాడు, పిశాచాన్ దానవాన్ యక్షాన్ పృథివ్యాం చైవ రాక్షసాన్ అంగుళ్యగ్రేణ తాన్ హవ్యా హన్యాం ఇచ్చన్ హరిగణేశ్వర అన్నాడు. అంగుళ్యగ్రేణ తాన్ హన్యాం అన్నాడు. అయ్యా ఒక్క చిన్న చిటికిన వేలుతో సంహరించేయగలనన్నాడు. యక్షుల్ని, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, రాక్షసులు అందరినీ, పిశాచాలు, భూతాలు, దయ్యాలు అన్నిటినీ కూడాను ఇలా చిటికిన వేలుతో నేను చిదివేయగలను. అప్పుడు సుగ్రీవుట్ట ఈ మాట వింటూ ఓ చిరునవ్వు నవ్వాట. ఏమయ్యా నిజంగా అంత శక్తి ఉంటే మమ్మల్ని అందరినీ ఎందుకు తీసుకొని వచ్చావు అనేటట్లుగా. ఇది ఇచ్చన్ హరిగణేశ్వర, దానికి అందుకే చివరిలో చిన్న క్లాస్ పెట్టాడు ఆయన. నేను కోరుకుంటే చేయగలను. కోరుకోలే ఆయన. ఏమి కోరుకున్నాడు? ఒక మానవుడు ఏ విధంగా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపాలో, దానికోసం ఎంత తాపత్రయపడాలో, ఎంత మానసికమైన శక్తి కలిగి ఉండాలో నిరూపణ చేయటం కోసం వచ్చిన అవతారమే రామావతారం. మానవుడు మహనీయుడని చెప్పి మనం అనుకోవటానికి కారణం రామావతారం ఇక్కడ జరగటమే. రాముడనేవాడు లేకపోతే మానవుడికి ఈ వైశిష్ట్యం వచ్చేది కాదు. కాబట్టి అలాగ చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడు కీర్తిపై పడిపోయి అలాంటి స్వామి యొక్క నామాన్ని సంకీర్తనం. పాధేయం పుండరీకాక్షనామ సంకీర్తనం అంటారు మనం. దోవలో పోతున్నటువంటి వాడికి దప్పిక తీర్చేదేమిటయ్యా అంటే రామనామం అనేటువంటిదే, భగవన్నామం అనేటువంటిదే అని చెప్పి. పిళ్ళగలెల్లారు పావైక్కళం పుక్కార్. సరేనమ్మా అందరూ రమ్మంటున్నావు రమ్మంటున్నావు, అందరూ వచ్చారా అని అడిగింది లోపల పడుకుని. అందరూ వచ్చారమ్మా, అందరూ అదిగో ఆ కాలక్షేప కూటమిలో కూడి ఉన్నారు. పావైక్కళం అన్నారు. పావైక్కళం అంటే కాలక్షేపం. మనం కూడా అంటుంటాం ఈ మధ్య కాలక్షేపం నోట్లో నాలుగు బఠానీలు వేసుకుంటూ కూర్చుంటేనో లేదా ఏదన్నా పేకాటలు లాంటివి ఆడుతుంటేనో వాటిని కాలక్షేపం అంటున్నారు. కాలక్షేపం అంటే అది కాదు. కాలక్షేపం అనే మాటకి అద్భుతమైన అర్థం ఉంది. కాలం క్షపయతీతి కాలక్షేప అన్నారు. క్షపణం చేయటం అంటే నెట్టివేయటం అని అర్థం. కాలం అంటే యముడు. యముణ్ణి దూరంగా నెట్టేసేటువంటి దాన్ని కాలక్షేపం అంటారు. ఎక్కడైతే హరినామ సంకీర్తన జరుగుతుందో ఆ ప్రాంతం దగ్గరికి కూడా రాట్ట యముడు. విష్ణు పురాణంలో మనకి చెప్తారు, అయ్యా మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా నేను అధిపతినేమో, విష్ణు భక్తులైనటువంటి వారికి మాత్రం నేను నమస్కారమే చేస్తానంటాడు సాక్షాత్ యమధర్మరాజే.
కాబట్టి యముడిని, కాలాన్ని దూరంగా నెట్టేది, మృత్యువుని దూరంగా నెట్టేసేటువంటిది ఏది అంటే భగవన్నామ సంకీర్తనమే. అటువంటి నామ సంకీర్తన చేసుకోవటానికి మనందరం వెళదాము. వెళ్ళి ఎഴുందు వ్యాజమురంగిత్తు అన్నాడు. శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు. ఇవి నక్షత్రాలు, ఆ గ్రహాలు పోని ఆ గురు శుక్ర గ్రహాలు నక్షత్రాలుగా కనపడుతుంటాయి మనకి. తెల్లవారుజామున ఎలా ఉంటుంది అని అంటే ఈ గురు నక్షత్రం అంటే గురుగ్రహం అనేది పూర్తయిపోయి శుక్రుడు కొద్దిగా వెలుగులోకి వస్తాడు. అంటే గురుడు ఎవరు? దేవతలకి గురువు బృహస్పతి అన్నమాట. శుక్రుడు ఎవరు? రాక్షసులకి గురువు. అంటే దైవీకమైనటువంటి శక్తులు తగ్గిపోయి రాక్షసమైనటువంటి గుణాలు పెరిగేటువంటి సమయం ఆసన్నమవుతోంది. బాగా తెల్లవారితే ఏమవుతుంది? మన పనులకు హడావుడిగా పరుగులెత్తుతూ ఉంటాం. బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్నటువంటి సత్వగుణం మన మనస్సుల్లో ఉండదు ఇంకప్పుడు. మరి ఇప్పుడే కదా భగవంతుణ్ణి స్మరించాలి. కనుక అందరం కలిసి ఆ భగవన్నామ స్మరణ చేద్దాం రండి అని చెప్పి పిలుస్తున్నారు. పుళ్ళుం శిలుంబినగాణ్, అయిగో పక్షులు ధ్వనిస్తున్నాయి. ఈ పక్షుల గురించి మనకు ముందు నుంచి చెప్తూనే వచ్చారు. పక్షులంటే జ్ఞానులైనటువంటి మహానుభావులు. పోదరి కణ్ణినాయ్, అదిగో మంచి తామర పూల వంటి కన్నులు కలిగినటువంటి దానా పుండరీకాక్షుడని యొక్క స్వామి యొక్క నామం కదా. గంభీరాంభసముద్భూత సుమృష్టనాళ రవికర నికర వికసిత పుండరీక దళామలాయ దీక్షణ అని స్వామికి నామం. అటువంటి విశాలమైన నేత్రాలు కలిగిన ఆ స్వామిని పిళ్ళగల్ కుళ్ళక్కుళిరక్కుడందు నీరాడాదే, చక్కగా మనస్సంతా చల్లబడేటట్లుగా మనందరం పోయి ఆయన యొక్క నామ సంకీర్తన చేద్దాము. ఎందుకమ్మా నువ్వు ఇలా పడుకొనున్నావు? ఇంతకన్నా మంచి రోజు ఇంకోటి వస్తుందా? నన్నాళాల్ కళ్ళం తవిరిందు కలందు. ఏ విధమైన కల్మషము మనసులో పెట్టుకోకుండా నిద్రలేచి రావమ్మా, అందరం కలిసి వెళ్ళి ఆ పరమాత్మని ధ్యానించుకుందామని చెప్పి ఈనాటి గోపబాలికని వీళ్ళందరూ కూడా నిద్రలేపటం జరిగింది. ఆమె వచ్చి వీళ్ళ యొక్క గోష్ఠిలో కలవటం జరిగింది అనే విషయాన్ని తెలుసుకొని మరొక పాశురం ద్వారా మరొక గోపిక నిద్రలేపే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.